అందరికీ నమస్కారం. నేను మీ Vnya. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ మర్మ అతిథి. ఈ ఆసక్తికరమైన నవల రచయిత వృందా గారు. Mystery Guest అనే ఇంగ్లీష్ కథకు ఇది తెలుగు రూపం. మరి ఆలస్యం లేకుండా మర్మ అతిథి నవల ప్రారంభిద్దాం. గ్రీన్ హెవెన్ అనే భారతీయ శాంతియుత ఉపనగరంలో ఒక విచిత్రమైన సంఘటన ఆ ప్రాంతం యొక్క సాధారణ నిశ్శబ్దతను భంగం చేసింది. ప్రతిరోజు ఒక మిస్టరీ మనిషి గడియారం మాదిరిగా ప్రజల ఇంటి తలుపులు తట్టి ప్రతిసారి ఏదో ఒకటి అడుగుతుండేవాడు. ఆది రోజుల్లో ఇది కొత్త పొరుగు ఊరివాడి విపరీత అభిరుచి అనుకున్న గ్రామస్తులు క్రమంగా అతన్ని అడిగే వస్తువులు విచిత్రంగా మారడంతో అస్వస్థతకు లోనయ్యారు. పారంపరిక కుర్తా ధరించి కళ్లకు చీకటి అద్దాలు పెట్టుకుని అతడు ఎంతో మర్యాదగా చక్కని వస్తువులు అడిగేవాడు. చక్కెర, పత్రిక లేదా ఒక గ్లాస్ నీరు. ఆతిథ్యం కలిగిన స్థానికులు తమ సాంస్కృతిక విలువలకు అనుగుణంగా అతడి అభ్యర్థనలను కొట్టిపారేయకుండా ఆమోదించేవారు. అయితే కొన్ని రోజులకు అతని అభ్యర్థనలు విచిత్రమైన దశను చేరాయి. ఒకరోజు పూజా మందిరం నుండి కొంచెం కుంకుమ అడిగాడు. ఇంకో రోజు వ్యక్తిగత రహస్యాన్ని రాసిన ఒక చిన్న నోట్ కావాలన్నాడు. మరొకసారి సాంప్రదాయ దుస్తుల్లో ఒక కుటుంబ సభ్యుడి ఫోటో అడిగాడు. గ్రామస్తులు తమ అనుభవాలను పంచుకుంటూ ఈ సంఘటనలపై ఆందోళన చెందారు. ప్రతి ఇంటిని అతడు సందర్శించిన విషయం స్పష్టమైంది. అతడి మర్యాద, ప్రశాంత బా స్వభావం వలన ఎవ్వరూ కూడా అతన్ని నేరుగా ఎదుర్కొనడానికి సిద్ధపడలేకపోయారు. భారతీయ సంస్కృతిలోని ఆతిథ్య భావం వాళ్ళను నిలువరించింది. కానీ అతడు చివరికి ఒక సాంస్కృతిక పరిమితిని దాటిపోయాడు. సింగ్ కుటుంబాన్ని అతడు సందర్శించిన రోజు ఇది జరిగింది. ఆ కుటుంబం ఒక అందమైన తోట, సాంప్రదాయ ఆచారాలతో ప్రసిద్ధి. శ్రీమతి సింగ్ తలుపు తీయగా అతడు వారి పవిత్ర తులసి మొక్క నుండి ఒక పుష్పం కావాలని కోరాడు. ఇది ఆ కుటుంబ సంస్కృతిలో ఒక పెద్ద తప్పుగా పరిగణించబడుతుంది. ఈ సంఘటన తర్వాత గ్రామస్తులు వెంటనే ఆలయంలో సమావేశమయ్యారు. అందరూ తమ అనుభవాలు పంచుకుని సమిష్టిగా అతడిని ఎదుర్కొనాలని నిర్ణయించుకున్నారు. తర్వాతి రోజు అతడి సాధారణ మార్గంలో అతడిని ఎదుర్కొనేందుకు వారు సిద్ధమయ్యారు. ఆశ్చర్యంగా అతడు రోడ్డు పక్కన నిలబడి తదుపరి ఇంటి కోసం ఎదురు చూస్తున్నట్టు కనిపించాడు. గ్రామస్తులు అతడిని గట్టిగా నిలదీశారు. తను మాత్రం ఏమీ మాట్లాడకుండా అతడు తన కళ్ళద్దాలు తీయగా అతని కళ్ళలోకు ఒక అన్యలోకపు నీలం రంగులో ప్రకాశించాయి. అతడు ఒక సామాన్య మనిషి కాదని అందరికీ అర్థమైంది. అతడు నెమ్మదిగా ఒక నీడలాగా మేఘంగా మారి గాలిలో కలిసిపోయాడు. గ్రామస్తులు నిశ్చలంగా నిలబడి ఈ అద్భుత దృశ్యాన్ని ఆశ్చర్యంతో చూస్తూ ఉండిపోయారు.
ఇదేనండి వృందా గారు రాసిన Mystery Guest అనగా మర్మ అతిథి కథ. మీకెలా అనిపించింది? నాకైతే చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించిందండి. ఆ అతిథి నిజంగా ఎవరంటారు? నాకైతే చాలా కుతూహలంగా ఉంది. మరి చూద్దాం రచయిత వృందా గారు వచ్చే ఎపిసోడ్లో మనకు ఏ మలుపు చూపిస్తారో. అప్పటి వరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ కలుద్దాం. ఉంటాను.